రైతులారా, ఆటో డ్రైవర్లారా, మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, ఈ తీన్మార్ మల్లిగాడు లంగా, ఈ మాటలు నమ్మకురి. ఈ మాటలు నమ్మినాం, నమ్మి మనం మార్పు కోవాలని కోరుకోవాలనుకున్నాం, మార్పు కోరి ఓట్లు వేసినాం. వీడు చేసే రైతులనే చెప్తాను కొడతాను.
రైతు బంధు ఎత్తలేడు Revanth Reddy గారు. ఏమా అంటే చెప్పు తీసుకొని కొడతా ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే, చెప్పు తీసుకొని కొడతా ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే.
నీ వీడియో చూసినాక నా తలక రాత్రి 10 దాకా కూడా నిద్రపడలేదు. ఒక రైతుని చెప్తాను కొడతారా మీరు?
ఇప్పటిదాకా రైతు బంధు పడట్లేదు, మమ్మల్ని అడుగుతున్నారని జగదీష్ రెడ్డి అంటున్నారు.
అన్నవారిని మీరు చెప్పుతోని కొట్టండి, మీరు చెప్పుతోని కొట్టండి. అంత ధైర్యం లేకపోతే బుద్ధిగా ప్రశ్నించండి.
నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉన్నదిరా రైతులను తిట్టడానికి ఓట్లేసి గెలిపించింది.
ఇవాళ నేను రాష్ట్రంలో ఉన్న 70 లక్షల మంది రైతులను అడుగుతున్నా, ఎవరెవరికైతే రైతు బంధు పడలేదో వాళ్ళని ఆలోచించమని అడుగుతున్నా. వీళ్ళని ఏ చెప్పుతోని కొట్టాలి రైతు బంధు ఏ వాళ్ళని ఆలోచించమని అడుగుతున్నా. చెప్పుతోని కొడతారా ఓటుతోని కొడతారా మీ ఇష్టం. కేసీఆర్ ఉన్నప్పుడు వారం రోజులు వేసిండెట్లా, వీళ్ళకు 2-3 నెలలైనా ఎందుకు వేయలేదు ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా.